ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Prabodha Chandra. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు తెలంగాణ స్టేట్ మోడల్ స్కూల్. మా ఊరు పేరు Maddigatla. రంజాన్ సందర్భంగా అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యములు నాకు ఇవ్వబడిన వాక్యం పదిహేడవ సూర తొంభై ఐదవ ఆయత్. మనుషులకు మనుషులను, దూతలకు దూతలను ప్రవక్తగా పంపుదును. ఓ ప్రవక్త, వారికి చెప్పు, ఒకవేళ దైవదూతలు భూమండలము మీద తిరుగుతూ నివాసము ఏర్పరచుకున్నట్లయితే మేము వారి వద్దకు కూడా ఆకాశం నుంచి దైవదూతనే ప్రవక్తగా పంపి ఉండేవారము. భూమి మీద దేవుడు కనిపించే మనుషులను, కనపడరాని దేవతలను తయారు చేశాడు. ఈ రెండు జాతులు భూమిపై నివాసము ఏర్పరచుకున్నాయి. దేవతలు మనుషులను ఈ రెండు జాతులు కర్మ ప్రకారము పుట్టింపబడి కర్మను అనుభవిస్తూ జీవించుచున్నాయి. వీరి కర్మలు పాలించుటకు శరీరం బయట అనుభవములను, శరీరం లోపల అనుభవములను దేవుడు ఏర్పరిచాడు. మనుషులు దేవతలు బయట లోపల అనుభవములను పొందుటకు శరీరంలో ఆత్మ, శరీరం బయట దైవదూతలు, మూడవ ఆత్మ అయిన పరమాత్మ ఏర్పరిచాడు. శరీరంలో అనుభవించవలసిన కర్మలు శరీరంలో ఆత్మ అనుభవింపజేయుచున్నది. అట్లే శరీరం బయట కర్మలు అనుభవ రూపంలో పొందుటకు బయట ఎన్నో ప్రపంచంలో ఎన్నో కోట్ల కొలది దైవదూతలను దేవుడు నిర్మించాడు. ఈ విధంగా శరీరం లోపల శరీరం బయట జీవుడు కర్మలు అనుభవించుచున్నాడు. కర్మలు అనుభవించువారు, కర్మలను అనుభవింపజేయువారు అను రెండు రకములు గలరు. కర్మలు అనుభవించువారు మనుషులు దేవతలు కాగా, అనుభవింపజేయువారు శరీరంలోని ఆత్మ, శరీరం బయట ఖగోళంలోని దైవదూతలు గలరు. ఆత్మ శరీరంలో ఉండగా దైవదూతలు ఆకాశంలో ఉన్నారని చెప్పుకున్నాము. దైవదూతలు భూమండలము మీద తిరుగుతూ నివాసము ఏర్పరచుకొని ఉంటే, అనగా అజ్ఞానులై మనుషులలో దేవతల్లో నివాసము ఏర్పరచుకొని ఉంటే, వారికి జ్ఞానము బోధించుటకు వారి వద్దకు ఆకాశం నుండి దైవదూతలనే ప్రవక్తగా దేవుడు పంపి ఉండేవాడని చెప్పి ఉన్నారు. దీనిని బట్టి ఏ జాతి వారికి జ్ఞానం లేకపోయినా అదే జాతి వారినే ప్రవక్తగా పంపి ఉండేవారినని దేవుడు చెప్పాడు. మనుషుల వద్దకు మనిషిగా ఉండి వారు మాట్లాడే భాషనే మాట్లాడు ప్రవక్తను దేవుడు పంపును. అలా పంపినప్పుడే మనుషుల వద్దకు మనిషిగా ఉండి వారిలో గుర్తింపు లేని వాడిగా కలిసిపోయి వారిలో ఎవరికి జ్ఞానం అవసరమో వారికి మాత్రమే జ్ఞానం చెప్పును. అందువలన ఏ జాతి వారికి జ్ఞానం అవసరమో అదే జాతి వారినే ప్రవక్తగా దేవుడు పంపునని తెలియచున్నది.